Hello everyone, welcome back to my channel Prami 456. ఈరోజు మన వీడియో అయితే బెంగళూరు దగ్గర ఉన్న ముల్బాగల్కి అయితే నేను వెళ్ళానండి. నేను అక్కడికి మా ఫ్రెండ్ షాప్ ఓపెనింగ్కి నన్ను ఇన్వైట్ చేశారు. మా ఫ్రెండ్ దాదాపీర్ సారు, విజయ మేడము ఇద్దరు కలిసి షాప్ ఓపెనింగ్ చేశారు. అందుకని నన్ను ఇన్వైట్ చేశారు. ఇదైతే ఫస్ట్లోనే చెప్తున్నానండి, ఇది అస్సలు ప్రమోషన్ వీడియో అయితే కానే కాదండి. ఈ ప్రోడక్ట్స్కి ఎండి సంజయ్ గారు, సంజయ్ యాంగ్రే తన పేరు, పూణే నుంచి వచ్చారండి. రిబ్బన్ కటింగ్ కోసం వచ్చారు. నేనైతే అక్కడికి వెళ్ళిపోయానండి. మా ఫ్రెండ్ తనే విజయ మేడం అనేసి. ఈ ప్రోడక్ట్స్ అన్నీ కెమికల్ ఫ్రీ అండి. మన నిత్యావసరాలు అన్నీ, hair oil, soap, paste, shampoo అన్నీ ప్రతి ఒక్కటి ఉన్నాయండి. మార్కెట్ రేట్ దొరుకుతున్నాయి. చాలా చాలా బాగున్నాయి. కాంటాక్ట్ నెంబర్ కావాలంటే యూట్యూబ్లో కూడా సెర్చ్ చేస్తే ప్రతి ఒక్కటి వివో ప్రోడక్ట్స్ అన్నీ తెలుస్తుందండి. మనకు అవైలబుల్లో ఉంటుంది. తనైతే మా ఫ్రెండ్ మాట్లాడుతోంది. దాదాపీర్ సార్ ఇక్కడ తను నా తమ్ముడు కంటే ఎక్కువ చాలా క్లోజ్గా ఉంటాడు నాతో. కానీ తను మాట్లాడుతుంటే ఫోన్ కాల్స్ ఎక్కువ వచ్చాయండి పక్కన అందరివి. అందుకని నా ఛానల్కి అయితే కాపీరైట్ పెడుతుంది. అందుకని తన వాయిస్ కట్ చేసి నేను వాయిస్ ఓవర్ ఇచ్చానండి. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ఫోన్ కాల్స్ సైలెంట్లో పెట్టుకోండి, ఫోన్స్ సైలెంట్లో పెట్టుకోండి అని చెప్పలేము కదండి, కొంచెం మొహమాటము. అందుకని నాకు కొత్త కాబట్టి నేను చెప్పలేదండి. ప్రోడక్ట్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. నేను కూడా చూశాను. పాపం తనైతే చాలా బాగా చెప్పింది. నేను వాయిస్ కట్ చేసేసాను. కానీ వాళ్ళ మాటల్లోనే మీకు నచ్చినట్లయితే వాళ్ళ మాటల్లోనే వినండి, నచ్చినట్లయితే చూడండి.
జై వివో మార్ట్, జై వివో మార్ట్,
జై వివో జై వివో మార్ట్, గణపతి బప్పా
మోర్యా.
మా ఫ్యామిలీలో ఆర్గానిక్ ప్రోడక్ట్ ని వాడాలి, వాడిపించాలని ఆశను ఉంది, కానీ దొరకలేదు ఎక్కడ. ఇన్ని రోజు ఆర్గానిక్ ఆర్గానిక్ అని విన్నాం, కానీ మా చేతికి ఎక్కడ దొరకలేదు. సో సంజయ్ సార్ వల్ల నాకు దొరికింది. సో విజయ్ మేడము మేము స్టడీ చేసాము, ఫస్ట్ ప్రోడక్ట్ వాడాము సార్. ఇది అర్థం చేసుకోండి, ఇక్కడ మీకు మోటివేషన్ చేయట్లే. మీ ఏరియాలో ఉండేది, మేము ఇప్పుడు వెళ్ళిపోతాం, సార్ పూనాకు వెళ్తారు, నేను బెంగళూరు వెళ్ళిపోతా. సో మీ ఏరియాలో ఉండే షాప్ ఇది, ఆర్గానిక్ షాపు. సో ఇది pure 100% original and result oriented product అయినందుకు మేము సెలెక్ట్ చేసాం. ఫస్ట్ మేము వాడాము, రిజల్ట్ తీసుకున్నాము, తర్వాత ఒక షాప్ చేద్దాము, 10 మందికి మంచిది. కానీ ఇక్కడ కంపెనీ ఏం చెప్తా ఉందంటే change your shop, change your life. ఇన్ని రోజు డిమార్ట్లో, సూపర్ మార్కెట్లో, బిగ్ బజార్లో, వేరే వేరే షాపింగ్ మాల్లో మీరు షాపింగ్ చేశారు, ఏం దొరికింది? రిజల్ట్ ఏమి? Question mark.
ఏం దొరికింది? ఏం దొరకలే. ఇప్పుడు సారు ఇంతసేపు ఏం చెప్పారంటే, మీరు ఇలాంటి ఒక వివామార్ట్ షాప్కి ఓనర్ కావచ్చు. ఎన్ని కోట్లు కావాలా, ఎన్ని లక్షలు కావాలా వివామార్ట్ షాప్ ఓనర్ అవ్వడానికి? ఒక డిమార్ట్ ఓపెన్ చేయాలంటే అవుతుందా సార్? ఒక బిగ్ బజార్ ఓపెన్ చేయాలి ఇప్పుడు మీరు ములుబాగలు అంటే అవుతుందా? కానీ ఒక వివామార్ట్కి మీరు ఓనర్ అవ్వచ్చు. మీరు చేసిన ఈ ఒక డిసిషన్ మీ పిల్లలు చేసుకొని పోతారు ఈ బిజినెస్. ఒక ఫౌండేషన్ మీరు వేసేస్తే ఇంకా యువామార్ట్ మీ లైఫ్ టైం బిజినెస్, మీ పిల్లలకి మీకంతా ప్యూర్. దాంట్లో మెయిన్ ఏమంటే మీకు బ్లెస్సింగ్ దొరుకుతుంది. ఆర్గానిక్ ప్రోడక్ట్ ఇస్తే వాళ్ళు వాడి మళ్ళీ మీకు వచ్చి ఏం చేస్తారు అంటే రిజల్ట్ బాగుంది అని వాళ్ళు 10 మందికి చెప్తారు. వాళ్ళకు మళ్ళీ డూప్లికేషన్ అయితే పోతుంది, మీ బిజినెస్ జరుగుతుంది. అట్ the same time మీకు ఏమంటే ఇన్కమ్. ఇప్పుడు ఒక షాప్ చేయాలంటే ఏం షాప్ మెయింటైన్ చేయాలా, రెంట్ పే చేయాలా, మళ్ళీ మాకు ఒక మనిషి కంటే ఒక 500 అని లేబర్ అని ఉంటుంది కదా, పని చేస్తే ఒక 500 నాకు లేబర్ కావాలా, ఆ సంపాదన మేము కూర్చొని ప్లేస్ లో అవుతా ఉందంటే ఎందుకు చేయకూడదు? ఒక స్టాండర్డ్ బిజినెస్, ఒక షాపింగ్ మాల్ లాగా ఈ రోజు విజయ మేడం చేశారు. సో మేడం మీరు ఇప్పుడు ప్రోడక్ట్ కొన్నారు, 78+ ఆర్గన్స్ కి మీరు ఫుడ్ ఇస్తున్నారా? మీరు ఫుడ్ ఇస్తా ఉండేది మీ దీనికి మాత్రం మీ టేస్ట్ కోసం ఫుడ్ ఇస్తున్నారు సార్. మీ ఆర్గన్స్ మీరు ఫుడ్ ఇవ్వట్లేదు. నేను నిజం చెప్తున్నా, మీరు డైజెషన్ అవుతా ఉందో లేదో నాకు తెలియదు, ఎందుకంటే నేను డాక్టర్ని కాదు, నేను ఒక SLC fail person. కానీ హెల్త్ గురించి ఎందుకు ఇంత తెలుసుకున్నానంటే, నేను దగ్గర దగ్గర 12-13 ఇయర్స్ నుంచి హెల్త్ సెక్టర్లో పని చేస్తున్నా. షెల్స్ అంటే ఏమి అని నాకు తెలియదు, ఏ రోజు ఆర్గన్స్ అంటే ఏమీ తెలియదు, బాడీ అంటే ఏమి, ఒక సిస్టమ్ ఎలా పని చేయాలా, మా ఆర్గన్స్ ఏమేమి ప్రతిరోజు బయట నుంచి మేము ఇవ్వాలా మాకు తెలీదు. మేము ఒకప్పుడు తినే ఫుడ్ మెడిసిన్ లాగా పని చేసేది, ఈరోజు మేము తింటా ఉండే ఫుడ్డే పాయిజన్ అయిపోయింది. కరెక్టా? దానికోసం ఈరోజు ఆర్గానిక్. మేడం మీరు అందరూ శాచురేషన్ అనే ఒక వర్డ్ ఎప్పుడు వినారు? కరోనా వచ్చాక, కరెక్టా? శాచురేషన్ అనేది ఫింగర్ కేసి చిన్న మిషన్ వేసారు, అది మీకు తెలిసింది ఎప్పుడు? కరోనా, నిజం కదా? దానికన్నా ముందు మీకు ఆక్సిజన్ లెవెల్ అంటే తెలుసా? శాచురేషన్ అంటే తెలుసా? వైరస్ అంటే తెలుసా? మేడం నాకు తెలుగు బాగా రాదు, లేకపోతే మీకు నిద్ర చేయకుండా మోటివేషన్ చేయగలను, అంత ఎడ్యుకేట్ చేయగలను కన్నడలో అయితే. నేను ఒక మాట చెప్తా, నేను చిన్నప్పుడు ఊరికి ఒక డాక్టర్ ఉండేవాడు, ఒక విలేజ్కి ఒక డాక్టర్, అది ఆర్ఎంపీ, ఎంబీబీఎస్ కాదు, ఆర్ఎంపీ డాక్టర్. ఈ రోజు ఎలా అయిందంటే స్పేర్ పార్ట్స్ డాక్టర్ అయిపోయారు. కళ్ళుకొకడు, హెయిర్స్కి ఒకడు, ఏమంటారు స్కిన్కి ఒకడు, అంటే స్పేర్ పార్ట్స్ డాక్టర్ అయిపోయారు. ఎందుకు? మీ బాడీలో ఉండే ఒక్కొక్క ఆర్గన్కి ఒక డాక్టర్ ఉన్నాడు ఈరోజు.
ఎందుకంటే మీరు కేర్ చేయాలా, మీరు సెల్ఫ్ ఎడ్యుకేట్ అవ్వాలా అబౌట్ హెల్త్. ఈరోజు 30 ఇయర్స్ 35 ఇయర్స్కి కడుపు ఇలా ముందుకు వచ్చేస్తుంది. కూర్చోంటే లేవరు, లేస్తే కూర్చోరు, టైం భోజనం లేకపోతే ఇంకా ఆయా ఇంక పడిపోయేదే, ఏమేమో మేము అయిపోయింది బాడీ. అంటే మీ బాడీని, మీ కడుపుని డస్ట్బిన్ చేయకండి. దేవుడు ఇచ్చిన వరము మీకు ఏమి హెల్త్. దాని గురించి మీరు సెల్ఫ్ ఎడ్యుకేట్ అవ్వాలా. ఏం తినాలా ఏం తినకూడదని మీకు నాలెడ్జ్ వస్తే మీరే డాక్టర్. ఎంబీబీఎస్ చేయాల్సిన అవసరం లేదు. ఏం తినాలా ఏం తినకూడదు ఈ రెండు తెలుసుకోండి. మీ డైలీ రొటీన్ ఒక సైకిల్ చేసుకోండి. పొద్దున్నే లేచి ఈవినింగ్ వరకు నేను ఏం చేయాలి. మనిషి కూర్చొని ఉంటే ఏమొస్తాయి? కూర్చొని ఉంటే మేడం రోగాలు వస్తాయి. ఇప్పుడు బండి ఇంటి దగ్గర ఒక 10 రోజులు ఆగండి, ఒక 1 మంత్ వదిలేయండి బండి వాడకుండా, ఏమవుతుంది? అంతే, రెస్ట్. అదే అయింది ఈరోజు మా హెల్త్ ఏమైంది, రెస్ట్ అయిపోయింది. అంటే ఆ రెస్ట్ నుంచి బయటకు తేవాలంటే మేము ఫాస్ట్గా యాక్టివ్ అవ్వాలి. యాక్టివ్ అవ్వాలంటే మంచి ఫుడ్ తీసుకునేది అలవాటు చేసేయాలా, మళ్ళీ యాక్టివ్గా ఉండాలా, ఏం వాడాలా ఏం వాడకూడదని నేర్చుకోవాలా. రైట్? బోర్ కొడతా ఉందా? బోర్ కొడితేనే ఆపేస్తా, చెప్పండి. ఓకే. సో దానివల్ల ఇప్పుడు విజయ్ మేడంకి మా అందరూ వల్ల ఒక thanks చెప్తాను నేను. ఎందుకంటే ఒక మంచి ఆర్గానిక్ షాప్ అను మంచి ప్రోడక్ట్ని ములుబాగ్ వరకు పూనా నుంచి ములుబాగ్లో వచ్చేది కామెడీ కాదు. అక్కడి నుంచి సారు మా కోసం 1200 కిలోమీటర్ నుంచి నిన్న బయలుదేరింది, పొద్దున్న 4:30 దిగారు. ఎంత అంటే కొన్ని చేయాలంటే కొన్ని పోగొట్టుకోవాలంట. ఎంత సాక్రిఫైస్ చేశారంటే విజయ్ మేడం కోసం. సో సార్కు ఒక క్లాస్ కొట్టండి, ఎందుకంటే మా కోసం అంత దూరం నుంచి వచ్చారు. సో సార్కి ఎంత thanks చెప్పినా తక్కువనే. ఎందుకంటే నేను చెప్తున్నా, సార్ గురించి మీకు తెలీదు, సింపుల్గా వచ్చి మీ మధ్య ఉన్నారు. సంజయ్ ఎనగరే అని యూట్యూబ్లో కొట్టండి, సంజయ్ ఎనగరే అని ఈ కంపెనీలో ఫౌండర్ యాక్చువల్లీ. సార్ ఈ బిజినెస్ వల్ల 13 కోట్లు అర్న్ చేశారు, 13 crores. అర్థమైందా? జనవరిలో సార్ బర్త్డే అయింది, ఊరికి వెళ్ళి థార్ కార్ తీసుకున్నారు. ఏ కారు? థార్. 7 కార్స్ ఉన్నాయి సార్ దగ్గర. ఆడి నుంచి, BMW నుంచి, ఎంజీ హెక్టర్ నుంచి, మొన్న థారు. నేను బెంగళూరులో 3 రోజులు వాడినా సార్, చాలా రోజు డ్రీమ్ నేను తీసుకోవాలంటే జూలైలో తీసిస్తానని మాట ఇచ్చారు, తీసిస్తారు. కానీ ఇది ఎందుకు అయిందంటే ఈరోజు సారు ఇన్ని కోట్లు సంపాదన ఎందుకు చేశారంటే, చూడండి ఈ సంపాదన గురించి ఎందుకు చెప్తున్నానంటే, ప్రతి మనిషి పొద్దున్నే లేస్తే ఏం థింక్ చేస్తాడు మేడం? ఏం థింక్ చేస్తాడు? ఈరోజు ఎక్కడికి వెళ్ళాలా, ఎంత సంపాదన చేయాలా, ఎవరు పని పిలుస్తారో, ఏం మేడం కరెక్ట్ కదా? సో ఒక లీగల్ బిజినెస్, ఒక స్టాండర్డ్ బిజినెస్ చేస్తూ మంచి చేస్తే ఎందుకు అర్నింగ్ చేయకూడదు? మీరు ఇలాంటి ఒక యువ షాప్ ఓనర్ అవ్వచ్చు, మీకు ఛాన్స్ ఉంది, ఎందుకంటే మా మధ్య సార్ ఉన్నారు. సో 1 మినిట్లో లైఫ్ చేంజ్ కాదు, కానీ 1 మినిట్లో తీసుకున్న డిసిషన్ మీ లైఫ్ మారుస్తుంది. So I wish you all the very best. వచ్చారు, మీకేం ప్రోడక్ట్ కావాలా ఒకటొకటి ప్రోడక్ట్ కానీ తీసుకొని వాడండి. ఇంట్లో ఎవరికో కాఫ్ ఉంది చాలా, సో కాఫ్ సిరప్ తీసుకోండి. లివర్ ప్రాబ్లం ఉంది ఇవ్వండి. బ్లడ్ రిలేటెడ్ వాళ్ళకి ఏమో ప్రాబ్లం ఉంది హెమో కేర్ సిరప్ ఇవ్వండి. జస్ట్ 200 రూపీస్ అంతే. మీకు 4 to 5 days result రాకపోతే నేను చెప్పాను కదా, నా నంబర్కి ఫోన్ చేయండి, నేను డబ్బులు వాపస్ ఇస్తా. అదే ఆన్లైన్ అలాగే మాట్లాడుతూ ఫోన్పే కొట్టేస్తా మీకు రిటర్న్. ఎందుకంటే ఇప్పుడు బెంగళూరు నుంచి రావడానికి సార్ అక్కడి నుంచి వచ్చారు, 15,000 20,000 ఖర్చు చేసుకొని పూనా నుంచి. సో అంతే ఖర్చు చేశారు. ఇక 200 పెద్దదా? ఒక ఫేస్ వాష్ 200 యూజ్ చేసి చూడండి ప్రోడక్ట్ని, బాడీ వాష్ని యూజ్ చేసి చూడండి, సోపులు. కంపెనీ ఏం చెప్తా ఉంది, change your shop, change your life. మీరు మీ అంగడి అంటే మీ షాప్ని చేంజ్ చేయలేకపోతే ఇంకా అప్కమింగ్ డేస్లో ఏమంటారు, కరోనా వైరస్కి నా పెద్ద వైరస్ వస్తుంది. మీరు ఇంతకీ అయిపోయింది అనుకోండి, ఇంకా మంచి రోజులు ఇంకా ముందున్నాయి. హెల్త్ పరంగా మంచి రోజు ఇంకా ముందు. అభి పిక్చర్ బాకీ అంటారు చూడండి, ఇంకా పిక్చర్ ఉంది, ఇంకా స్టార్ట్ అయిండేది ఇప్పుడు. సో దానివల్ల సో అందరికీ వచ్చారు మీరు, మా వివో మార్ట్ తరపు నుంచి మీకు thanks చెప్తూ, కంగ్రాచులేషన్ చెప్తూ, మీకు మంచి హెల్త్ దేవుడు ఇవ్వాలని కోరుకుంటూ నా రెండు మాటలని కంప్లీట్ చేస్తాను. Thank you.
नमस्कार डियर फ्रेंड्स, मेरा नाम संजय अंगारे, मैं Viva Mart enterprises India private limited से आया हूँ। आज विवा मार्ट के साथ लगभग 9 साल से काम कर रहे हैं हम लोग। सो हमारा कंपनी का जो पर्पज़ है, विष मुक्त खेती, रोग मुक्त भारत, केमिकल फ्री इंडिया बनाना ही हमारा उद्देश्य है। और ये उद्देश्य को, ये पर्पज़ को पूरा करने के लिए, साध्य करने के लिए हम लोगों ने, आप देख सकते हैं, पूरा केमिकल फ्री प्रोडक्ट्स आज कंपनी ने डिजाइन किया हुआ है। बहुत ही बढ़िया शानदार प्रोडक्ट्स, जो डेली नीड्स के प्रोडक्ट्स है, होम केयर के प्रोडक्ट्स है, personal care, agriculture, food and beverages. आप देख सकते हैं यहाँ पे हमारा टूथपेस्ट है, 3-4 प्रकार के अलग अलग टूथपेस्ट है, हर्बल टूथपेस्ट है, उसके साथ चारकोल एक ट्रेंडिंग टूथपेस्ट, बढ़िया टूथपेस्ट है। उसके साथ जो छोटे छोटे बच्चे ब्रश नहीं करते उनके लिए बबल गम है, चिंगम जैसा एक पेस्ट है। अगर ये बच्चों को दोगे तो बच्चा बहुत ही प्यार से एवरी डे ना बोलते हुए भी ब्रश करेगा, ऐसा एक बढ़िया पेस्ट है। उसके साथ अगर देखेंगे आलमंड हेयर ऑयल, उसके बाद दाद खाज खुजली सेवा एवं एड़ी फटना एवं जलको दाग, ये सारे को कम करने के लिए स्किन केयर मलाम है। उसके साथ face wash, charcoal face wash है, पंच तुलसी ड्रॉप है, केशाग्रो हेयर ऑयल है, body wash, mix fruit body wash है, डिटॉक्स सीएम है। उसके साथ अगर देखेंगे कफ सिरप है, लिवर केयर है, child grow protein powder, women's care protein powder, neem tulsi face wash, neem tulsi साबुन, चारकोल साबुन, detergent powder, detergent liquid, detergent dish wash gel, ऐसे अलग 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 प्रोडक्ट लगभग 70 ಫುಡ್ ಸಿಗ್ಬೇಕಂದ್ರೆ ಕೆಮಿಕಲ್ ಫ್ರೀ ಫರ್ಟಿಲೈಸರ್ಸ್ನ ಯೂಸ್ ಮಾಡಬೇಕು. ಅದರಲ್ಲಿ ಡೆವಲಪರ್, ಗ್ರೋತ್ ಕಿಂಗ್ ಅಂತ ಮೂರು ಪ್ರಾಡಕ್ಟ್ಸ್ ಇದೆ. ಎನಿ ಕ್ರಾಪ್ಸ್, ಎನಿ ಸ್ಟೇಜಸ್ ನೀವು ಯೂಸ್ ಮಾಡ್ಬೋದು. ಸೊ ಇದನ್ನ ಬಳಸೋದ್ರಿಂದ ರೈತರ ಒಂದು ಖರ್ಚನ್ನ ಕಡಿಮೆ ಮಾಡಿ ಇಳುವರಿ ಜಾಸ್ತಿ ಸಿಗೋ ತರ ಒಂದು ಡೆವಲಪ್ನ ಮಾಡಿದ್ವಿ. ICAR patented products, nano technology products. ಅದ್ರ ಜೊತೆಗೆ ನೆಕ್ಸ್ಟ್ ನೋಡಿದ್ರೆ ಕೆಮಿಕಲ್ ಫ್ರೀ ಪ್ರಾಡಕ್ಟ್ಸ್ ಅಲ್ಲಿ ಫಸ್ಟ್ ನಾವು ಮಾಡಿದ್ರೆ ಅಂದ್ರೆ ಪೇಸ್ಟ್, ಚಾರ್ಕೋಲ್ ಪೇಸ್ಟ್ ಇದೆ, ಹರ್ಬಲ್ ಪೇಸ್ಟ್ ಇದೆ, ಬಬಲ್ ಗಮ್ ಪೇಸ್ಟ್ ಇದೆ, ನಾಲ್ಕು ಪ್ರಕಾರದ ಪೇಸ್ಟ್ಗಳಿವೆ. 100% ಪ್ಯೂರ್ ಕೆಮಿಕಲ್ ಫ್ರೀ. ಅದರ ನಂತರ ಫೇಸ್ ವಾಶ್ ಇದೆ, ಆಲ್ಮಂಡ್ ಹೇರ್ ಆಯಿಲ್ ಇದೆ, ಒಡೆದಂತ ಹಿಮ್ಮಡಿಗೋಸ್ಕರ ವಿದಿನ್ 6 ಡೇಸ್ ಅಲ್ಲಿ ರಿಸಲ್ಟ್ ಇದೆ. 200 ರೂಪಾಯಿ ಮಾತ್ರ, 6 ಡೇಸ್ ಅಲ್ಲಿ ರಿಸಲ್ಟ್ ಇದೆ. ಇವತ್ತು ಬಿಸಿಲು ದಿನ ಸ್ಟಾರ್ಟ್ ಆಯಿತು, ಕೂಲ್ ಹೇರ್ ಆಯಿಲ್ ಇದೆ. ಅದ್ರ ಜೊತೆ ನೋಡಿದ್ರೆ ಪಂಚ ತುಳಸಿ ಡ್ರಾಪ್, ಪಂಚ ತುಳಸಿ ಡ್ರಾಪ್ ಇದೆ. Ganoderma coffee, anti cancer coffee ಅಂತ ಹೇಳ್ಬೋದು. ನಮ್ಮ ಪೂರ್ವಜರಲ್ಲಿ ಮಹಾರಾಜರು ಕುಡಿತಕ್ಕಂಥ ಕಾಫಿ ಇದು. ಸರ್ಚ್ ಮಾಡ್ಬೋದು ನೀವು ಗ್ಯಾನೋಡರ್ಮಾ ರೆಡ್ ಮಶ್ರೂಮ್ ಏನಿದೆ ಅಂತ. 100% ಕ್ಯಾನ್ಸರ್ ಸೆಲ್ಸ್ ಅನ್ನ ಕಿಲ್ ಮಾಡ್ತಕ್ಕಂಥ ಒಂದು ಪ್ರಾಡಕ್ಟ್ ಅದಿದೆ. ವಿವಾ ಲೈಫ್ ಅಂತ ಒಂದು ಪ್ರಾಡಕ್ಟ್ ಇದೆ. CoQ10, ಯಾರಿಗೆಲ್ಲ BP. Mart chemical free shop का ओपनिंग आज कर्नाटका को, हमारा कोलार डिस्ट्रिक्ट मुलबागिल तालुक सिटी के अंदर हो चुका है। जानवी एंटरप्राइजेस, ये जानवी एंटरप्राइजेस के ओनर मिस्टर विजया मैम। तो इन्होंने आज मुलबागिल के अंदर ये विवाह सुपर मार्ट के शुरुआत कर चुके हैं। तो इतना ही बोल सकता हूँ, भगवान ने दिया हुआ 100 साल है, अगर उसे अच्छी तरीके से जीना है, लाइफ को एंजॉय करना है, तो आपको केमिकल फ्री प्रोडक्ट यूज करना पड़ेगा। और 100% आप विवा मार्ट के प्रोडक्ट के ऊपर यकीन कर सकते हो, बिलीव कर सकते हो। ये पूरा केमिकल फ्री है, 100% रिजल्ट ओरिएंटेड है, मार्केट कंपैरेटिव प्राइस है, बढ़िया रिजल्ट आपको मिलेगा। Thank you very much. जय हिंद, जय विवा मार्ट।